వికారాబాద్ జిల్లా కలెక్టర్ Prathik Jain పై దాడి చేసిన కేసులో అయితే BRS మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ అయ్యారు. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ వద్ద మార్నింగ్ వాక్ వెళ్తున్న ఆ పట్నం నరేందర్ రెడ్డిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మనం చూసుకోవచ్చు, వికారాబాద్లో అయితే ఫార్మా కంపెనీకి సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కోసం అయితే కలెక్టర్ Prathik Jain అయితే అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడ BRS అంటే పట్నం నరేందర్ యొక్క ముఖ్య అనుచరుడు Suresh అయితే ఈ దాడి వెనుక ప్రధాన సూత్రధారిగా ఉన్నట్లయితే పోలీసులు నిర్ధారించారు. ఎందుకంటే Suresh ఈ దాడికి ముందైతే పట్నం నరేందర్ రెడ్డితో 42 సార్లు ఫోన్లో మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించారు. అతన్ని ప్రధాన నిందితుడిగా అయితే గుర్తించారు. ప్రస్తుతం Suresh పరారీలో ఉండగా ఇటు పట్నం నరేందర్ రెడ్డిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్నం నరేందర్ రెడ్డి Suresh తో మాట్లాడుతూ పాటు KTR తో కూడా ఫోన్లో మాట్లాడినట్లయితే పోలీసులు గుర్తించారు. అంటే దాడికి ముందు ఇదంతా జరిగినట్లయితే పోలీసులు గుర్తించారు. Suresh కాల్ డేటా మొత్తం కూడా నరేందర్ రెడ్డితో మాట్లాడినట్టు, ఆ తర్వాత నరేందర్ రెడ్డి KTR తో మాట్లాడినట్టు ఇవన్నీ కూడా పోలీసులు ఆధారాలు సేకరించారు. ఈ ఆధారాల నేపథ్యంలోనే పట్నం నరేందర్ రెడ్డిని అయితే అదుపులోకి తీసుకున్నారు. సో అతను విచారిస్తే ఏం తెలుస్తుందో మనకు తెలియాలి. అలాగే పరారీలో ఉన్న Suresh కోసం అయితే పోలీసు బృందాలు అయితే గాలిస్తున్నాయి. త్వరలో కూడా అతన్ని కూడా పట్టుకునే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం ఈ వ్యవహారాన్ని అయితే ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారిపై దాడి చేయడం అనేది మామూలు విషయం కాదు. ముఖ్యంగా మన తెలంగాణ లాంటి అభివృద్ధి చెందిన రాష్ట్రాల్లో అయితే ఇలాంటి దాడులు చాలా రేర్గా జరుగుతుంటాయి. కానీ దీనిపై అయితే పోలీస్ శాఖ కూడా కీలకంగా అంటే చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే అక్కడికి పోలీసు ఉన్నతాధికారులు పర్యటించి అయితే అక్కడ పరిస్థితులు అయితే పరిశీలించారు. మరోపక్క ఈ దాడిలో ప్రధానంగా పాల్గొన్న వారిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మనం చూసుకున్నట్లయితే సోమవారం అర్ధరాత్రి అయితే భారీగా పోలీసులు ఆ గ్రామాన్ని చేరుకొని దాదాపు 50 మంది సంబంధించి గ్రామస్తులను అయితే అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించిన తర్వాత అందరూ చాలా మంది విడిచిపెట్టి కేవలం 5 నుంచి 10 మంది మాత్రమే ప్రస్తుతం పోలీసులు అదుపులో ఉన్నట్లయితే తెలుస్తుంది. మొత్తానికి ఈ దాడి వెనుక అయితే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నట్లయితే పోలీసులు అయితే అనుమానిస్తున్నారు.